గత రెండు నెలలుగా సత్యవేడు సబ్ ఉంటున్న నగరి నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు జడ్పీటీసీ సోదరుడైన సత్య ఇంకా మరో మాజీ పర్యాటక శాఖ మంత్రి నగరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అయిన ఆర్కే రోజా పరామర్శించిన సంఘటన చోటు చేసుకుంది ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలోని అరాచకం రాజ్యం వెళ్తుందని ప్రెస్ మీట్ లో మాట్లాడినందుకే పోసానిపై దేశ ద్రోహం కేసు పెట్టడం అమానిషమని అన్నారు ఈ సందర్భంగా సాక్షాత్తు ప్రధానమంత్రిపై టీడీపీ నాయకులైన ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు గుర్తు చేసుకుని వాటికి ఎందుకు శిక్ష లేవని ప్రశ్నించారు వైసీపీ నాయకులు ప్రశ్నించడానికి నోరు తెరిస్తే పోక్సో కేసులు దేశ ద్రోహం కేసులు పెడుతూ వారికి బెయిల్ లేకుండా సాంకేతిక పరమైన ఆటంకాలను కలిగిస్తున్నారు అంటూ విరుచుకుపడ్డారు దేశంలోని ఎక్కడా లేని విధంగా అసెంబ్లీ సాక్షిగా అధికార పార్టీకే పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ పదవిని దొట్టిదారు కట్టపెట్టడం అక్రమార్గమని ఇది ప్రజాస్వామ్య విరుద్ధమని అన్నారు గత రెండు నెలలుగా నగర నియోజకవర్గ చెందిన వైఎస్ఆర్ సిపి నాయకులైన సత్య మరో ఆరుగురికి బెయిల్ రాకుండా పోలీసులు ఆటంకాలు సృష్టిస్తూ రావడం చూస్తుంటే అధికారులు అమ్ముడు పోయారా అనిపిస్తుందని ఆరోపించారు అనంతరం సత్యవేడు సబ్జెల్ ను సందర్శించి వైసీపీ నాయకులైన నగరి నియోజకవర్గ జడ్పీటీసీ సోదరుడు సత్యను మరో ఆరుగురు కార్యకర్తలను పరామర్శించి వారికి ధైర్యాన్ని నింపారు ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ బీసీ జిల్లా ఉపాధ్యక్షులు సోమశేఖర్ బెల్ట్ రమేష్ నిరంజన్ రెడ్డి మస్తానమ్మ గోవిందస్వామి వైస్ ఎంపీ రాబర్ట్ నాయకులు కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ముఖ్యంగా నగిరి నియోజకవర్గంలో సిఐ కానీ డీఎస్పీ గారు కానివ్వండి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దళిత నాయకుల్ని టార్గెట్ చేసి వైసీపీకి ఓటేశారన్న ఒకే కారణంతో ఈరోజు అటెంప్టు మర్డర్లు కానీ ఫోక్సో కేసులు కానీ ఈ విధంగా వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటూ వాళ్ళని రిమాండ్లకు పంపిస్తూ వాళ్ళ సీడీ ఫైళ్ళు కోర్టులకు ఇవ్వకుండా కేసు నెంబర్లు తప్పుడు వేసి జైల్లోనే వాళ్ళు మగ్గే విధంగా వాళ్ళు ప్రొలాంగ్ చేయడం అనేది గమనిస్తేనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో కళ్ళారా మనం అందరం కూడా చూడగలం ఈరోజు ఒకటే నేను చెప్పగలను చంద్రబాబు నాయుడు ఈరోజు నీకు ఎవరు కూడా ఎదురు మాట్లాడకూడదు నువ్వు చేసే తప్పుల్ని ఎత్తి చూపించకూడదు అనేసి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిషన్ పార్టీ హోదానివ్వరు అలాగే మీరు చేసే అవినీతిని ఎత్తి చూపించకూడదని ఈరోజు పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ అపోజిషన్ పార్టీకి ఇవ్వరు దేశంలో ఎక్కడా లేట లేనటువంటి విధంగా దొంగదారిలో అధికార పార్టీకే పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ ఇచ్చారు అంటే సిగ్గుచేటు అంటే మీ అవినీతి బయటకు రాకూడదని మీరు చేసే కార్యక్రమాన్ని ఈరోజు అందరూ కూడా గమనిస్తున్నారు అంతేకాకుండా మీరు చేసే తప్పుడు స్టేట్మెంట్లు కానీ తప్పుడు పనులు కానీ తప్పుడు జీవోలు బయటకు రాకూడదని ఈరోజు సాక్షి కానీ టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ ఇలా చాలా ఛానల్స్ని మీరు అసెంబ్లీలోకి రానియకుండా ఎలా అడ్డుపడుతున్నారో కూడా అందరూ గమనిస్తున్నారు ఇక బయట ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని భయభ్రాంతులు గురి చేయాలని చూస్తున్నారు ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఒక్క టీడీపీ కార్యకర్త అయినా ఒక్క టీడీపీ నాయకుడైనా ఒక్క జనసేన కార్యకర్త అయినా ఒక జనసేన నాయకుడైనా ఈ రాష్ట్రంలో బ్రతకగలిగి ఉండే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు అందుకే పార్టీ చూడలేదు కులం చూడలేదు మతం చూడలేదు అందరిని కూడా స్వేచ్ఛగా బ్రతకనిచ్చారు అర్హులైన అందరికీ కూడా వెల్ఫేర్ ఇచ్చారు వాళ్ళ గ్రామాల్లో డెవలప్మెంట్ చేశారు మీరేం చేస్తున్నారు కనీసం మీరిచ్చిన వాగ్దానాలను కూడా ఈరోజు నెరవేర్చలేకపోతున్నారు ఎంతసేపు మాది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని స్టిక్కర్లు వేసుకోవటం తప్ప ఈ రెండు బడ్జెట్ లో మొన్న పెట్టిన బడ్జెట్ తో ప్రజలకి క్లియర్ కట్ గా అర్థమైంది ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వము అని ఈరోజు రెడ్ బుక్ మీద పెట్టిన మీ కాన్సంట్రేషన్ మీ ఎల్లో బుక్ మేనిఫెస్టో మీద ఎందుకు పెట్టట్లేదు బటన్ నొక్కడానికి జగన్మోహన్ రెడ్డి కావాల మోన ఉన్న ముసలమ్మ సాలన్నో నువ్వు కూడా ముసలి కదా అనుభవం ఉన్నవాడువే కదా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినవాడువే కదా ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నావు అని అడుగుతున్నా ఈరోజు పెద్దగా ఏదో మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టామని గొప్పగా చెప్పుకున్నారు దాంట్లో సగానికి పైగా అప్పులు తీసుకొచ్చారు మళ్ళీ ఈ బడ్జెట్లోనే రాబోయే కాలంలో కూడా ఎంత అప్పు చేయబోతామో మళ్ళీ మీరు పెట్టడం జరిగింది సో ఈ అప్పులన్నీ చేసి డబ్బులు ఏం చేస్తున్నారు